ఇప్పుడు ఒక విధంగా చెప్పండి, హరిహర వీరమల్లు కొంచెం లేట్ అవ్వడానికి కూడా వన్ ఆఫ్ the reason అది కూడా.
Is a Mughal
యాక్చువల్గా ఈ లైన్ వచ్చి ఒక రాబిన్హుడ్ క్యారెక్టరే.
Robin
ఒట్టి రాబిన్హుడ్గా చేస్తే చాలదు, ఈ ట్రావెలింగ్ ఎక్కడికి వెళ్తాడు, ఏం చేస్తుంది, అండర్ కరెంట్గా తను ఏం చేయబోతున్నాడు అనే దాన్ని అండర్లైన్ చేసి వేరే విధంగా తెలియని చెప్పలేని చెప్దాం అనేది ఆయనకి కానీ నాకు కానీ. అందువల్ల ఆ డెవలప్మెంట్స్, ఆ డిస్కషన్స్
స్క్రిప్ట్ వర్క్ మీద ఎక్కువ టైం పట్టింది కదా, మార్పులు చేర్పులు.
టైం పడుతూ చేస్తూ చేస్తూ డెవలప్ మార్పులు చేర్పులు చేస్తూ వచ్చాం.
ఓకే,
అందువల్ల మేబీ ఈ first time first first kind of thing Indian హిస్టరీలో మేబీ అంటే అందరికీ అనిపించవచ్చు. సినిమా రిలీజ్ అయ్యాక తర్వాత పార్ట్ టూ వచ్చాక ఇంకా ఎక్కువ స్ట్రాంగ్ ఉంటుంది, పార్ట్ వన్లో కొంతవరకు ఉంటుంది. ఇంతవరకు మన దేశంలో మొఘల్స్ పీరియడ్లో ఏం జరిగింది అనేది ఎవరు చెప్పలేదు, టచ్ చేయలేదు టచ్ చేయలేదు.
అవునులేండి.
అందరూ లవ్ స్టోరీలు చూపించారు తప్ప
లవ్ స్టోరీలును ఎంతసేపు తాజ్మహల్ గొడవ తప్పితే మొఘలై హిస్టరీలో కూడా ఇంకేమి చెప్పలేదు.
ఏం చెప్పలేదు. సో దీన్ని అండర్ కరెంట్గా చెప్దామని నాకు ఇది నా ఉద్దేశం. ఈ సినిమా సౌత్ కంటే నార్త్ ఎక్కువ కనెక్ట్ అవుతుందని.
ఉమ్,
ఖుషి అప్పుడు కళ్యాణ్ గారు హిందీలో డబ్ చేద్దాం అన్నారు, నేను వద్దన్నాను.
ఉమ్, ఉమ్.
ఎందుకంటే ఇక్కడే హీరో మీరు, ఇది మామూలు రెగ్యులర్ సినిమా కదా, లవ్ స్టోరీ. అక్కడికి వెళ్ళి థియేటర్కి రారు కదా. ఇప్పుడు థియేటర్కి వచ్చే అలవాటు నేను నా నా డ్రీమ్ ఫలించింది, ఇప్పుడు థియేటర్కి వస్తున్నారు. ఎందుకంటే అప్పుడు భారతీయుడు చూశారు, ఇప్పుడు పెద్ద పెద్ద different films Baahubali, triple R, Pushpa Pushpa K G F, even Gandhara, అట్లాంటి సినిమా డిఫరెంట్ కాన్సెప్ట్స్, మన నిఖిల్ సినిమా Karthikeya two, ఇలాంటి డిఫరెంట్ కాన్సెప్ట్ ఆడుతున్నాయి ఇప్పుడు సినిమా ఉంటే ఆడుతున్నాయి.
అవును, K G F K G F Pushpa, Karthikeya two. అవునండి, అవును. అంటే రెగ్యులర్ సినిమా చూడట్లేదు sir, something related to history లేకపోతే మన మైథాలజీ, ఒక ఫ్యాంటసీ గారు.
సో అదే ఈ థాట్స్ అన్నీ రావాలని మేము ముందు నుంచి అనుకుని ఇప్పుడు వచ్చినాయి. ఇవాళ మన మన దాన్ని చెప్పే విధం లెవెల్ మార్కెట్ పెరిగినప్పుడే కదా చేయగలం.
మీరు మీరు ఏం చేయాలనుకున్నారంటే దానికి డబ్బు అవసరం. ఆ స్పాన్ పెరిగినప్పుడు మీరు చేయగలుగుతారు.
ఎందుకంటే ఎందుకు బాలీవుడ్ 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 అనేవాళ్ళం అంటే, అంటే హిందీ స్పోకెన్ స్టేట్స్ ఎక్కువ, హిందీ తెలిసిన స్టేట్స్ ఎక్కువ.
కరెక్ట్, అవును
అందుకని ఒక సినిమా గొప్ప తక్కువ అని కాదు, ఒక సినిమా రిలీజ్ అన్ని స్టేట్లో రన్ అవుతుంది. మనకి తెలుగు అనేది అంతకుముందు ఓన్లీ ఆంధ్ర, మహా కొంచెం ఉంటే కర్ణాటక కొంచెం తెలుగు మాట్లాడే వాళ్ళు ఉంటారు. తమిళ అంటే ఓన్లీ తమిళనాడు. తమిళనాడు శ్రీలంక నుంచి మైగ్రెంట్స్ అయ్యి వేరే వేరే స్టేట్లకు వెళ్ళారు. ఓవర్సీస్ మార్కెట్ ఫస్ట్ తెలుగు తమిళ సినిమాలు కొంచెం ఎక్కువ ఉండింది.
అవును.
ఎక్కడెక్కడ మలేషియా, కెనడా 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 అక్కడ కొన్ని చోట్ల.
మలేషియా కానీ కౌలాలంపూర్ అలాంటి. అవును.
కానీ సినిమా ఇవాళ వేరే లెవెల్లో తీసి ఫస్ట్ ఫస్ట్ టీవీల్లో చూసేవాళ్ళు. ఫర్ ఎగ్జాంపుల్ మా ఆఫీస్లో నేపాల్ కుర్రాడు పనిచేసేవాడు.
ఉమ్,
వాడు ఆశ్చర్యం ఏంటంటే వాడు డైరెక్ట్ హిందీ సినిమా ఒకటి కూడా చూడు, అన్ని తెలుగు డబ్బుడ్ సినిమా హిందీలో అన్ని మనం కూడా చూడు, అన్ని సినిమాలు మనం చూడం కదా. వాడు అన్ని సినిమాలు ఏమైతే మైదేక అన్నాడు వాడు, ఏ మై అచ్చా మైదే హిందీలో చూడ్డాడు, తెలుగు డబ్బింగ్ హిందీలో నేపాల్ కుర్రాడు హిందీ చూస్తున్నాడు. సో ఇప్పుడు అది చూడడం చూడడం అలవాటు. ఇప్పుడు డిఫరెంట్ ఫిల్మ్ ఉంటే థియేటర్కి రావడం మొదలుపెట్టారు. ఇప్పుడు అందుకే మన మార్కెట్ పెరిగింది
పెరిగింది ఎగ్జాక్ట్లీ.
అండ్ డిజిటల్ రైట్స్ అంత శాటిలైట్ వచ్చినప్పుడు మార్కెట్ పెరిగింది, వీడియో నుంచి ఇప్పుడు డిజిటల్ రైట్స్ ఇంకొక మార్కెట్ ఉంది. ఇప్పుడు ఇప్పుడు కొత్త
Overseas.
అవుతుంది, అందువల్ల మనం అంత ముందు మనం ఖర్చు పెట్టింది మనం ఎక్స్పాండ్ అయ్యి అంత రీచ్ అయితేనే తీయగలం పెద్ద
అన్ని కలిసి వస్తున్నాయండి. అది అంత ఎక్స్ట్రావగెంట్ గా చేయగలిగే చేయగలగడానికి స్కోప్ వచ్చింది ఇప్పుడు ఈ రోజున.
hit tv app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit tv యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit tv యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit tv యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit tv యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.